ఇవాళ మనం చూసాం, దేశంలోనే కాదు ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతాలకు వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే ఆ గొప్పతనం ఆ రోజు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం andhra pradesh రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చింది. అటు సాఫ్ట్వేర్ రంగంలో కానీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఎన్ని మార్పులు వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసాం. మనం గత ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డామో చూసాం. ఇవాళ ప్రతి సంవత్సరం ఈ ఐదు సంవత్సరాల్లో మొత్తం ఒక ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం, అలాగే నారా లోకేష్ గారు కూడా దాని మీద వర్క్ చేయడం జరుగుతోంది. ఇవాళ ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయినటువంటి సంస్థలు తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వస్తా ఉన్నారంటే ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడి యొక్క విధానం. ఇవాళ ప్రపంచం అంతా భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ ఇవాళ ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఆ రోజు ఇరవై సంవత్సరాల క్రితం తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజున ఒక ఆంధ్ర రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చి ఇవాళ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తప్పకుండా ఇవాళ దాదాపు ఎయిటీ టైమ్స్ ఫాస్ట్నెస్ పెరుగుతానికి అవకాశం వస్తుంది క్వాంటమ్ కంప్యూటింగ్ వల్ల. ఇవాళ పెద్ద పెద్ద సంస్థలు కూడా భారతదేశానికి వస్తానికి సిద్ధంగా ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉంది. ముఖ్యంగా ఈ తిరుపతి మహానగరం ఆ స్వామివారి ఎలా జరిగినాయో గతంలో ఎలా జరిగిందో ఇప్పుడు భక్తులు చెప్తా ఉన్నారు, చాలా అద్భుతంగా ఉంది తిరుమలకి వెళ్తా ఉంటాయని చెప్పి. మరి అటువంటి పవిత్రతను కాపాడుకు, అలాగే బడుగు బలహీన వర్గాలు ఇవాళ ఇంకా ఉన్నాయి, కొంత వెనుకబాటుతనం ఉంది, దానికోసమే ప్రభుత్వం పనిచేస్తా ఉంది. స్వతంత్రం వచ్చే డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా ఇంకా కొన్ని చోట్ల ఇబ్బందులు ఉన్నాయి, తప్పకుండా అవన్నీ కూడా రాబోయే కాలంలో అధిగమించుకుంటూ ముందుకెళ్తాం. మరి ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పరసారత్నం గారికి వారి శ్రీమతి గారి పేరు మీద, కస్తూరమ్మ గారి పేరు మీద చేసినటువంటి కార్యక్రమాన్ని మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.